Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So ఇప్పటికైనా చాలామంది కూడా మీరు చాలా విషయాలని మీరు క్షుణ్ణంగా మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు చెప్తా ఉన్నానంటే నేను ఈ విషయాలన్నీ కూడా ముందు నుంచి కూడా సీరియస్గా సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులందరికీ కూడా నేను చెప్తూ ఉన్నా. సో కొంతమంది కింద నెగిటివ్ కామెంట్లు పెట్టారు. సో కొంతమంది మరి వారి యొక్క ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయి అన్నది మీరే మీరు ఆలోచన చేసుకోండి. నేను చాలా పర్ఫెక్ట్గా చాలా క్లియర్గా చెప్పాను. అంటే ఏపీలో టెట్ అనేది కొన్ని రీజన్స్ ఉన్నాయి, కొన్ని రీజన్స్ అందులో మరి ముఖ్యంగా ఈరోజు మనకి వచ్చినటువంటి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నెగిటివ్గా మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా మరి ఏ విధమైనటువంటి సమాధానాలు చెప్తారు. సో ఫ్లాష్ న్యూస్ ఏంటి? గోదావరి నది. సో దయచేసి నేను చెప్తా ఉన్నాను, సో నేను ప్రత్యక్షంగా నేను అక్కడికి రాలేను, కానీ పరోక్షంగా అయితే కనుక నేను సో ఉన్నటువంటి గోదావరి కృష్ణ ఆయా నదుల తీర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను కనీసం పరోక్షంగానైనా కానీ ఈ విషయాలు చెప్తున్నానండి. అదేనా? సో ఎందుకంటే మీరు దయచేసి చాలా అప్రమత్తంగా ఉండండి. అప్రమత్తంగా ఉంటే మనం కొంత కొంతవరకు కొంత మేరకైనా నష్టాలను భరించగలుగుతాం. మరి ముఖ్యంగా ప్రాణ నష్టం, రెండోది ఆస్తి నష్టాలు, అత్యధికంగా మనకి ఇక్కడ నష్టాలను చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది వర్షము కాదండి, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే వరదలు వరదలు అనేది విపరీతంగా వస్తూ ఉన్నటువంటి వాటిని ఎవరు ఏమి చేయలేనటువంటి పరిస్థితి. గోదావరి సో ఉద్రిక్త ఈరోజు ఈవినింగ్ సాయంత్రాన్ని చూస్తుంటే చాలా విపరీతంగా పెరిగిపోయింది. సో ప్రభుత్వం చెప్పింది ఏంటి, ఆరు జిల్లాలలో ఆరు జిల్లాలలో ఉన్నటువంటి గోదావరి నది తీరాన కలిగినటువంటి ఈ ఆరు జిల్లాలు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. సో నేను మీకు అన్ని విషయాలు చెప్తున్నానండి, ఇక్కడ ఎవరిని కూడా సో ఇబ్బంది పెట్టేది కాదు. చదువుకునే వాళ్ళకి నేను ముందే చెప్పాను, టెట్ అనేది అక్టోబర్ నాటికనే ప్రిపేర్ అవ్వండి అంతే. అక్టోబర్ షెడ్యూల్ ప్రకారమే మేము రాస్తున్నామని మీరు ప్రిపేర్ అవ్వండి అని చెప్పాను, నేను దాంట్లో సందేహం లేదు. So at the same time ఇప్పుడున్న న్యూస్ ఏంటి, ఎంటీఎస్ అండి, multi tasking staff multi tasking staff. మరి ఈ ఎంటీఎస్ కనుక మనం చూస్తే సెప్టెంబర్ ముప్పై నుంచి నవంబర్ పద్నాలుగు వరకు కూడా ఆన్లైన్లో ఎగ్జామ్స్. సో ఇప్పటికైనా మీకు చాలామందికి అర్థం అవ్వాలి. ఒకవైపునేమో రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, మరి ఆన్లైన్కి స్లాట్స్ ఎవరిస్తారండి? టీసీఎస్ వాళ్ళు ఇస్తారు. తెలుసా మీకు ఆ విషయాలు? చాలామందికి తెలియదు, అదే తెలియదు. సో దయచేసి నేను పోస్ట్పోన్ అవ్వండి అవ్వండి అని ఇది అలా కోరుకోవట్లేదండి. దయచేసి గుర్తుపెట్టుకోండి, అవ్వటానికి ఒక సమస్య ఉన్నప్పుడు ఈ సమస్యను తీసి ఆ సమస్యకు ఉన్నటువంటి పరిష్కారం, ఒక వ్యవస్థ ఉంటే వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ ఎగ్జామ్స్ జరగడానికి జరగకపోవడానికి ఉన్నటువంటి కొన్ని విషయాలైతే చాలా కీలకంగా చెప్తా ఉన్నాను. సో విజయవాడలో చూడండి, కింద కామెంట్ రూపంలో ఎంతమంది విజయవాడ, గుంటూరు, ప్రకాశం, అలాగే ఏలూరు జిల్లా, ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కింద పశ్చిమ గోదావరిలో ఉన్నటువంటి వాళ్ళు కింద మీకు కామెంట్లో చూడండి, వాళ్ళు ఏం చెప్తున్నారు? మా పుస్తకాలన్నీ తడిసిపోయి, మా పుస్తకాలన్నీ నాశనం అయిపోయి, మాకు తినటానికి లేదు, సో మా పరిస్థితి ఇలా ఉంది, సో ఇప్పుడు టెట్ కనుక వాయిదా వేయకపోతే మా పరిస్థితి ఏంటి? కింద మీరే కామెంట్ సెక్షన్లో చూడండి, అదేనా? సో ఒకవైపునిది సో కేంద్రంలో పెడుతున్నటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఒకటి ఉందండి, రెండోదిగా మన షెడ్యూల్ ఉంది. కానీ ఆ షెడ్యూల్ అనేది ప్రస్తుతం అయితే కనుక ఆటంకాలు ఉన్నాయి, రెండు ఈ ఎగ్జామ్స్ అనేది కూడా ఉంది, అదేవిధంగా. సో కొత్త షెడ్యూల్ అనేది నాకు తెలిసినంత వరకు కూడా ఇది పాఠశాల విద్యాశాఖ అయితే పాఠశాల విద్యాశాఖ అయితే కనుక మాకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే ప్రభుత్వం నుంచి రాలేదు, కాబట్టి మేమైతే కనుక టెట్కి అనుకూలమే వాళ్ళు చెప్తారు, దాంట్లో డౌట్ లేదు. అధికార యంత్రాంగం ఎప్పుడు కూడా సో ఇక్కడ పెట్టడానికే చూస్తారు. కానీ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటిది ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వానికి అయితే అభ్యర్థుల నుంచి చాలా విషయాలు వెళ్ళాయండి. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే క్రొత్తగా మీరే ఎవరైనా ప్రిపేర్ అయితే, సార్ నేను క్రొత్తగా ప్రిపేర్ అవుతున్నాను సార్ టెట్కి, ఇంతవరకు నాకు టెట్ మీద కనీసం ఏ విధమైనటువంటి పరిజ్ఞానం లేదు సార్, సో నేను ఇంతకుముందు టెట్ కూడా నేను రాయలేదండి, ప్రస్తుతం నేను టెట్ రాయాలనుకుంటున్నాను, సో దానికి సంబంధించి అంటే నేను ఈ విషయం కూడా చెప్తున్నా, నేను ఎప్పుడు చాలా సిన్సియర్గా ఉంటానండి, చాలా సిన్సియర్గా ఉంటా, పర్ఫెక్ట్గా చెప్తా, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. అదేనా ఫ్రెండ్స్? దయచేసి నా అంబుల్ రిక్వెస్ట్ కూడా చేశాను. సో మీరు ఎవరైనా, ఇది నా WhatsApp number double seven nine three nine one two three double one అండి, ఇది వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. ఎస్, నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నా, నేను మొదటిసారిగా టెట్కి ప్రిపేర్ అవుతున్నా అని అనుకుంటే మీరు, నేను SGT అండి, SGT SGT, SGT, DSC మరియు టెట్ ఇక్కడ model papers, so practice papers ఉన్నాయి. ఇవి తీసుకున్న వాళ్ళకి టెట్ అండి. ప్రస్తుతం మనం కండక్ట్ చేసేటువంటి ఇటు SGT కావచ్చు, school assistant all, so school assistant all మొత్తం అంటే DSC practice material తీసుకున్న వాళ్ళకి మాత్రమే. సో రత్నం సార్ యొక్క గ్రూప్లో ఏమంటే గ్రూప్లో రోజుకి మినిమం ప్రాక్టీస్, నేను చెప్తున్నా రోజుకి మినిమం మా గ్రూప్లో ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగవచ్చు. సో ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆలోచన చేస్తే గ్రూప్ నుంచి ఎవ్రీడే ప్రాక్టీస్ అనేది మినిమం ఆరు వందల వరకు కూడా ప్రాక్టీస్ జరుగుతుందండి. ఆరు వందల క్వశ్చన్స్ వరకు కూడా, అంటే అన్ని సబ్జెక్టులు ఉంటాయి. సో ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, సో మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, అలాగే బయాలజీ ఉంటుంది, సోషల్ ఉంటుంది, హిందీ ఉంటుంది, ఇంగ్లీష్. సో ఇలా అన్నీ అన్నీ కూడా చక్కగా నేను ప్రాక్టీస్ పెడుతూ ఉన్నాను. రెండు, ఇది కొత్తగా ప్రిపరేషన్ చేసేటువంటి వాళ్ళకి, స్కోర్ పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి రండి చాలా చాలా ఉపయోగం అవుతూ ఉంది. అదేందా? సో నేను అన్ని విషయాలు చెప్తున్నా ప్రతిదీ. కొంతమంది ఉంటారు, మీరు వెళ్తున్నారు కదా, సో మీ కోచింగ్ సెంటర్స్కి వెళ్తున్నారా, లేదంటే రకరకాలుగా మీరు యాప్లు ఉపయోగించుకుంటున్నారా, మీరు ఆలోచన చేసుకోండి, తప్పేమి లేదు. నేను ఎవరిని కూడా ఇక్కడ తప్పు పట్టేది లేదు, మీ ప్రిపరేషన్ ఆపండి అని కూడా చెప్పట్లేదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సో మరి ఎంటీఎస్కి ఏపీటెట్కి సంబంధం ఏంటి అని అడుగుతారు కొంతమంది ఉంటారు. అంటే పరిజ్ఞానం ఉంటే పర్వాలేదు, లేకపోతే మనం చేయగలిగేది ఏమీ లేదుగా, అవునా కదా? ఇది మీరు ఆలోచన చేసుకోండి. నేను అన్ని విషయాలు అందుకే చెప్తా ఉన్నాను. దయచేసి ఇక్కడ ఆన్లైన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు రాష్ట్రాల్లో జరిగేటువంటి ఎగ్జామ్స్ అనేది బోర్డులు పోస్ట్పోన్ చేసుకోవాలి. అది వందకి వంద శాతం జరుగుతుంది. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు, అదేనా? సో మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, కానీ ఫోన్ కాల్స్ కాదు. ఇంకొక విషయం చెప్తానండి, చాలామంది చాలా సిన్సియర్గా చదువుతున్నటువంటి వాళ్ళకి అందరూ మీరు గుర్తుపెట్టుకుంటే సో ఆ విషయాలు ఏంటంటే ఇక్కడ సార్ మేము ఎలా గెట్టింగ్ చేసుకోవాలి ఏంటి అని అంటూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసమని నేను అద్భుతంగా ప్రతిదీ ఒక ప్లానింగ్ ప్రకారం చెప్తున్నా.